సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఉద్యోగులు ఎలా ఉండకూడదు అనే ఘటన అయితే మనకి రావడం అయితే జరిగిందనమాట. సో ఉపాధ్యాయుని కీచక పర్వం, పాఠశాల వద్ద తల్లిదండ్రుల నిరసన, తనపై ఫిర్యాదు చేశారన్న అక్కసుతో విద్యార్థినులపై కక్ష, క్లాసులకు రావద్దంటూ హుకుం, తమ చదువు ఏమవుతుందోనని ఆందోళన చెందుతున్న విద్యార్థులు. సో సభ్య సమాజం తలదించుకునేలా ఉపాధ్యాయుడు కీచక అవతారం ఎత్తి సంఘటన తిరుపతి జిల్లా రేణిగుంట మండలం ఆర్ మల్లవరం హైస్కూల్లోని ఆలస్యంగా వెలుగులోకి అయితే వచ్చింది. బాధిత విద్యార్థులు తల్లిదండ్రులు తెలిపిన వివరాల మేరకు మండలంలో ఆర్ మల్లవరం హైస్కూల్లో ఫిజికల్ సైన్స్ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న రవి ఇటీవల 10వ తరగతి విద్యార్థులను పాఠాలు చెప్పే క్రమంలో వారి ప్రైవేట్ భాగాలపై చేతులు వేసినట్లుగా వారైతే చెప్పారు. దీంతో ఆ ఇద్దరు విద్యార్థులు తల్లిదండ్రులకు సంబంధించి చెప్పారు. తల్లిదండ్రులు స్కూల్ వద్దకు వచ్చి టీచర్ రవితో వాగ్వాదానికి దిగారు. హెచ్ఎం Venkataramana కలగజేసుకొని దానిపై సో దీంతో మనం చూసుకుంటే అయితే అప్పటి నుంచి కూడా తనపై ఫిర్యాదు చేసిన విద్యార్థులపై టీచర్ కక్ష కట్టారనమాట.
Good morning.
తన క్లాసుకు రావద్దంటూ విద్యార్థులను అయితే బయటకు అయితే పంపారు. సో దీంతో తమ చదువులు ఏమైపోతాయని భయాందోళన చెందుతూ ఉన్నారు. ఆయనపై చర్యలు తీసుకొని బదిలీ చేయాలని పలువురు విద్యార్థులు అయితే కోరుతూ ఉన్నారు. ఈ ఘటనపై టీచర్ రవి మాట్లాడుతూ విద్యార్థులు ఆరోపణలు ఖండించారు. హైస్కూల్ ప్రధానోపాధ్యాయుడు మాట్లాడుతూ వారం రోజుల కిందట ఇద్దరు విద్యార్థులు తల్లిదండ్రులు వచ్చి వారి పిల్లలను టీచర్ రవి తాకారని చోటు తాకినట్లు ఫిర్యాదు చేశారు. అయితే భవిష్యత్తులో ఇలాంటివి జరగవద్దని సర్ది చెప్పి పంపించామన్నారనమాట. సో అయినా సరే ఒక ప్రభుత్వ ఉద్యోగి ఎలా ఉండకూడదో అలాగే ఉండకుండా ఉండడానికి ఇది నిదర్శనం అని చెప్పేసి ఇక్కడ అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ ప్రకటన అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో అందుకే ఇవ్వడం అయితే జరిగింది. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.